Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారము. మనము కిబోలో ఎన్ని ఐడీలు అయితే మెర్జ్ చేసుకున్నామో అన్ని ఐడీలకు కూడా పదిహేను రూపాయల చొప్పున ఐఎస్డిటి మనకు రావడం జరిగింది. అవి ఎక్కడ ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ మనము మెర్జ్ చేసుకున్న ఐడీలు చూడాలనుకుంటే స్విచ్ యూజర్స్ అని క్లిక్ చేసుకోవాలి. స్విచ్ యూజర్స్ అని క్లిక్ చేసుకొని ఇక్కడ ఐడీలు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ లాగిన్ క్లిక్ చేస్తే ఐడి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఐఎస్డిటి పదిహేను రూపాయల వర్త్ గల ఐఎస్డిటి రావడం జరిగింది. పదిహేను రూపాయల మెర్జ్ కూపన్ తోటి ఏ ఐడీలు అయితే మనం మెర్జ్ చేసుకున్నామో ఆ ఐడీలు అన్నిట్లలో కూడా పదిహేను రూపాయల వర్త్ గల ఐఎస్డిటి రావడం జరిగింది. ఒక ఐఎస్డిటి వంద రూపాయలు ఉంటుందని మన kibho సంస్థ యొక్క సీఈఓ కిలపర్తి వెంకటరావు సార్ చెప్పడం జరిగింది. దాని తీరుగా మనకు పదిహేను రూపాయల వర్త్ గల ఐఎస్డిటి రావడం జరిగింది. ఓకేనా? మనం పదిహేను రూపాయల కూపన్ తోటి మెర్జ్ ఎన్ని ఐడీలు అయితే చేసుకున్నామో అన్ని ఐడీలలో కూడా మన పదిహేను రూపాయల వర్త్కు పదిహేను రూపాయల ఐఎస్డిటి రావడం జరిగింది. ఓకేనా? Okay friends, thank you. And మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐఎస్డిటీని ఎక్స్చేంజ్లో అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Okay friends, thank you, thank you so much.